అలాగే శాస్త్రి గారు, గురుబలం లేని వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, మీరు కూడా ఒకటి తెలియజేస్తారా?
బాగుందమ్మా. గురువు బలం లేని వాళ్ళు పరిహారాలు చేసుకునే విధానం అయితే అందరూ చెప్పే పద్ధతి గురుమూర్తి దక్షిణామూర్తి, అలాగే దత్తాత్రేయ స్వామి, ఈ రెండు విధానాల్లో పూజలు, పునస్కారాలు, పారాయణలు ఇలాంటివి చేసుకోవడం అంత ఉత్తమమైన పనే. అయితే దానికి మించి నా ఉద్దేశం ఒక విధంగా చెప్పాలంటే, గురుబలం తక్కువ ఉన్న వాళ్ళు ఫస్ట్ ప్రత్యక్ష గురువు గారు ఎవరైతే ఉన్నారో, అంటే ప్రత్యక్షంగా మనం ఏదో స్కూల్లోనో ఏదో కాలేజీలోనో ఏదన్నా ఇన్స్టిట్యూట్లోనో ఇలాంటి ఇన్స్టిట్యూట్లలో ఎవరైతే మనకు సరే మన జీవనానికి సరైన విద్య నేర్పి మనకు ముందుకు నెట్టారో ఆ గురువుని స్మరించుకోవాలా, ఆ గురువుని సన్మానించుకోవాలి. అది ప్రత్యక్ష గురువు, ఆ గురువే దేవగురువే బృహస్పతే, అలాగే విష్ణుమూర్తే అనుకోవాలి ఈ గురువుని. ఏ గురువు? మనకి విద్య నేర్పి మనము ఈ విధానంలో టెక్నికల్గా కానీ మరో రకంగా కానీ ఏ విద్యనైతే నేర్పి మనల్ని ముందుకు నడిపిస్తున్నాడో ఆ ప్రత్యక్ష గురువులో ఒక గురువు ఉంటాడు.
అవును.
ఒకళ్ళు వాళ్ళు నేర్పిన గురువు కావచ్చు, ఒకళ్ళు ABCD నేర్పిన గురువు కావచ్చు, ఒకళ్ళు డ్రైవింగ్ నేర్పిన గురువు కావచ్చు, ఒకళ్ళు ఇదే ఇలాంటి యాంకరింగ్ అను ఇంకోటను అంటే నటనను, ఏ గురువు అయితే నేర్పిన దాన్ని మనం అనుసరించి దానిలోనే ఉండి సాధించుకున్నాము, స్థిరపడ్డాము, ఆ గురువుని ఫస్ట్ ప్రత్యక్ష గురువు అదే బృహస్పతిగా ఆయనను స్మరించుకొని ఆయనకు నమస్కరించుకొని ఆయనకు సన్మానం చేసుకుని, ఆ తర్వాత సెకండ్ గ్రహ గురువు బృహస్పతి, ఆ తర్వాత విష్ణుమూర్తి, అలాగే దక్షిణామూర్తి దత్తాత్రేయ స్వామి. ఈ పరంపర ఎవరిని మర్చిపోకుండా జరిపించుకుంటే ముఖ్యంగా ప్రత్యక్ష గురువుని, అప్పుడు అనుకూలత పెరుగుతుంది. దాన ధర్మాలు చేసినా గురువు గారికి అనుకూలమైన శనగలు, పచ్చ వస్త్రాలు దానం ఏమంటారు, పట్టు వస్త్రాలు దానం ఏమంటారు, అవన్నీ ఒక పద్ధతి. కానీ ముందు స్మరించడం, నమస్కరించుకోవడం అనేది ప్రథమంగా చేయవలసిన పని అని.